Kohinoor వజ్రం చరిత్రలో ఇంత ప్రాముఖ్యత ఉన్న వజ్రం మరొకటి లేదు. పదమూడవ శతాబ్దంలో మొదటిసారిగా KohinoorDiamond కొల్లూరులో కనుగొనబడింది. ప్రస్తుతం ఇది గుంటూరు జిల్లాలో ఉంది. కాకతీయులు దీనిని తొలిసారిగా స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీ సుల్తానేట్ ముహమ్మద్ బిన్ తుగ్లక్ పాలనలో వజ్రం ఉన్నప్పుడు సామ్రాజ్యం పతనమైంది. మొఘల్ సామ్రాజ్యం. షాజహాన్ ఈ వజ్రాన్ని తన మయూర సింహాసనంలో పొందుపరిచాడు. నాదిర్ షా ఢిల్లీలోని మొఘల్ నుండి ఈ వజ్రాన్ని తీసుకున్నాడు. ఆఫ్ఘన్ రాజు అహ్మద్ షా దుర్రానీ వజ్రాన్ని స్వాధీనం చేసుకున్నాడు. కాని దుర్రానీలు బలహీనపడగా రంజిత్ సింగ్కు వజ్రం ఇచ్చారు. కాని సిక్కు సామ్రాజ్యం కూడా ముప్పై ఆరు సంవత్సరాల్లో పతనమైంది. ఈస్ట్ ఇండియా కంపెనీ Kohinoor ను స్వాధీనం చేసుకుంది. బ్రిటిష్లు దీన్ని శాపగ్రస్తంగా భావించి పురుషుల వద్ద ఉంచలేక భయంతో రాణుల వద్దే ఉంచారు. నేడు ఇది టవర్ ఆఫ్ లండన్లో క్రౌన్ జ్యువెల్స్లో ఉంది.